హాయ్ హలో అస్సలాము అలైకుం, welcome back to our channel. ఇదైతే ఇవాళ వ్లాగ్ అండి. సో ఇదైతే చాలా లాంగ్ వ్లాగ్ అనమాట. అందుకని చెప్పి ఒక టూ పార్ట్స్లో అయితే డివైడ్ చేశాను. యాక్చువల్లీ వ్లాగ్స్ కూడా టూ పార్ట్స్ ఉంటాయని మీరు అనుకోవచ్చు, కానీ నా నా విధంగా ఏంటంటే మొత్తం డే మొత్తం వ్లాగ్లో చూపిద్దాం అనుకున్నాను. కానీ డే మొత్తం ఒకే వ్లాగ్లో అవ్వలేదు, చాలా లెంత్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి కట్ చేసి హాఫ్ హాఫ్ పెట్టేశాను. సో ఇది వచ్చేసేసి మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ టిఫిన్ ఏమీ చేయలేదు ఇంట్లో, బయట నుంచి తీసుకొచ్చారు. ఇది రవ్వ బొండా అండి, మైసూర్ బొండా కాదు. మైసూర్ బొండా అంటే మైదాతో చేస్తారు కదా, ఇవి వచ్చేసేసి రవ్వ బొండా, రవ్వతో చేస్తారు. నిజంగా ఎక్కడైనా తింటే చాలా చోట్ల పైన క్రంచీగా ఉన్న లోపల ఆ పిండి అనేది మెత్త మెత్తగా అలానే స్టిక్కీగా ఉండిపోతుంది. కానీ ఇవి అయితే చాలా బాగున్నాయి నిజంగా. నేను సెకండ్ టైం ఇది తింటాం, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేము ఎక్కడైతే ఉంటామో ఆ ప్లేస్లో ఈ బోండాలే ఫేమస్. చిట్టి చిట్టి బోండాలు ప్లస్ ఈ బోండాలు చాలా ఫేమస్. సో అదే బయట నుంచి తీసుకొచ్చేసారు. మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచే చేసేసాం ఈరోజు. అదనమాట, ఇద్దరం కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే మా వారు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఇంట్లో కూరగాయలు అస్సలు లేవని చెప్పి, అందుకని చెప్పి కూరగాయలు తీసుకొచ్చేసారు. ఎక్కువ ఫస్ట్ కొంచెం తెచ్చుకుంటాం వన్ ఆర్ టూ డేస్కి, అవే మాకు వన్ వీక్ అలా వచ్చేస్తాయి. టమాటాలు ఉంటే చాలు, ఏదో ఎగ్ కర్రీనో అలా అలా చేసేస్తాం అనమాట. ఎక్కువ చెప్పాను కదా ఏదున్నా చేసి చేసేస్తాం. సో ఏమేమి చూస్తే పుదీనా కొత్తిమీర ఫ్రెష్గా అనిపించింది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి చూసారా చింతకాయలు. ఎవరెవరికి నాలా ఇలా పుల్లటివి తినేవి ఇష్టం చెప్పండి. నాకైతే మామిడికాయలు కానీ చింతకాయలు కానీ ఉసిరికాయలు కానీ అంటే చాలా ఇష్టం అండి, అస్సలు వదిలిపెట్టను అనమాట. అన్నం లేకున్నా పర్లేదు, ఇవి తిని బతికేస్తాను, అంత ఇష్టము. సో నా కోసం అక్కడ చింతకాయలు దొరికాయని చెప్పి తీసుకొచ్చారు. తీస్తుంటే వస్తూనే ఉన్నాయండి బాబు, అన్ని తీసుకొచ్చారు. మనది ఎంతవో తెలియదు, నేనైతే అడగలేదన్నమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి తెచ్చారు, టమాటా, బంగాళదుంప అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా చిక్కుడు, గోరు చిక్కుడు కాదండి, మామూలు చిక్కుడు. అవి అప్పుడప్పుడే వస్తున్నాయి అనుకుంటా, చిన్న చిన్నవి ఉన్నాయి, అంతేం గింజలేం లేవు, అంత బాగా అంత మంచిగా ఏం లేవన్నమాట. సో ఫస్ట్ అయితే ఇవన్నీ సపరేట్ చేసేసుకొని నెక్స్ట్ వంట దగ్గరికి వెళ్ళిపోదాం. చెప్పాను కదా చిక్కుడుకాయలు, టమాటాలు, బంగాళదుంప, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా తీసుకొచ్చారు. ఇవన్నమాట. ఇవి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం ఫస్ట్ అయితే.
టమాటాలు ఒక్కటే కేజీ తెస్తానండి, మిగతావన్నీ హాఫ్ కేజీ పావు కేజీయే తెప్పిస్తాను, ఎందుకంటే వేస్ట్ అయిపోతాయి. నిజంగా ఈ చింతకాయలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలనిపించి ఒకటి తినేసాను కూడా అప్పుడే. కడుగు కడిగేసి లీవ్స్ అన్నీ కూడా పుదీనా ఏం చేస్తానంటే ఒలిచి కవర్లో పెట్టేసి పెట్టేస్తానండి, లేదా ఒక ప్లాస్టిక్ బాక్స్లో టిష్యూస్ వేసైనా పెడతాను, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీటన్నిటితో పాటే చికెన్ తీసుకొచ్చేసారు. సరే ఫస్ట్ ఇవన్నీ వెజిటబుల్స్ అన్నీ కవర్స్లో అవి పెట్టి బుట్టలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. చూసారా, దోసకాయ ఇంతకు ముందు ఉండి, సో అందుకని చెప్పి దోసకాయ, టమాటా, బంగాళదుంప మొత్తం ఆ బాస్కెట్లో పెట్టేశాను. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ప్లస్ కొత్తిమీర పుదీనా అయితే ఇప్పుడు యూజ్ చేయాలి, ఎందుకంటే చికెన్ ఉంది కదా అందుకని. యాక్చువల్లీ యాక్చువల్లీ బిర్యానీ కానీ బగారా రైస్ కానీ చేయమన్నారు, కానీ ఎందుకో తినబుద్ధి కాలేదండి. అందుకని చెప్పి హాఫ్ అయితే కర్రీకి, హాఫ్ అయితే ఫ్రైకి డివైడ్ చేసి పెట్టేశాను. ఎందుకో తినబుద్ధి కాల బిర్యానీ. సో ఇదైతే కర్రీ కోసం అనమాట. ఫస్ట్ అయితే క్లీన్గా క్లీన్ చేసుకోవాలి చికెన్ని. చేసుకున్న తర్వాత దానిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలిపి పెట్టేద్దాం. టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు ఒక హాఫ్ అన్ అవర్, లేదంటే అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు కర్రీని. సింపుల్గా చేసేసాను అనమాట, అంత ఏం చేయలేదు ఎక్కువగా. పెరుగు వేసుకోవాలి. కారం ఎక్కువగా మంటుందని చెప్పి నేనైతే స్పూన్తో కలుపుతున్నానండి. మీరు చేత్తో కలుపుకోండి, మంట లేనిదైతే చాలా బాగా కలుస్తుంది. ప్లస్ ముక్కలు అనేది ఉప్పు కారం బాగా పడుతుంది. చూసారు కదా, మిక్స్ చేసేసాం. ఈలోపు పక్కన స్టవ్ మీద ఏం చేసేసానంటే ఒక మీడియం సైజ్ టమాటా, ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో మగ్గించుకున్నాను అంతే. ఎందుకంటే మనం దీనిలో ఎండు కొబ్బరి వేయట్లేదు. ఎందుకు ఎండు కొబ్బరి లేకుండా గ్రేవీ థిక్నెస్ రావాలి అంటే ఈ టమాటా ఉల్లిపాయని మిక్సీ పట్టేద్దాం. చూసారా, చల్లార్చిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఆ టమాటా ఉల్లిపాయలు మగ్గించుకున్న దానిలోనే కర్రీ చేసేద్దాం. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెమే వేస్తున్నానండి. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని ఆ ఉల్లిపాయలు అనేది కలర్ చేంజ్ అవ్వాలండి, అంతవరకు ఫ్రై చేసుకుంటున్నాను.
దాని తర్వాత దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, పెద్ద స్పూన్ వేసుకున్నాను. వేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయి మంచి అరోమా వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మన ఏ కర్రీకైనా స్మెల్ టేస్ట్ ఇచ్చేది మాత్రం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మంచిగా ఫ్రై అయితే కర్రీ ఆటోమేటిక్గా సెట్ అవుద్ది. చూసు చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. దాని తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, టమాటో ఆనియన్ మిక్సీ పట్టాం కదా, సో ఆ పేస్ట్ కూడా వేసి ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాలండి, అంతవరకు ఫ్రై చేసుకొని ఆ మిక్సీ జార్ ఉంది కదా, దానిలోని వాటరే కలుపుకొని ఒకసారి వాటర్ వేసేసుకోవచ్చు. ఆ తర్వాత మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదా, సో అది వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆ కడాయిలో ఆ జార్లో కొంచెం వాటర్ వేసి వేసేసుకుందాం. దానిలో ఆల్రెడీ చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ సరిపోతుంది. కొంచెం ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. సరే అండి, ఇప్పటికే చాలా లాంగ్ అయిపోయింది. దీన్ని కంటిన్యూ వీడియో సెకండ్ పార్ట్లో పెడతాను, తప్పకుండా చూడండి, లైక్ చేయండి. బాయ్.